So hi guys, welcome back to new video. నా పేరు జఫా. ఈ పేరేంద్ర కొత్తగా ఉంది అంటున్నారా? సో అందరికీ అలా కొత్త కొత్త బేజవాడ బేబక పెట్టుకుంటే తప్పలేదు, కానీ నేను జఫా అని పెట్టుకుంటే తప్పేం లేదు కదా. So let's start the video భయ్యా. ఎందుకంటే ఈరోజు లైవ్లో ఏం జరిగిందంటే, మణికంఠ ఎవరైతే ఉన్నారో ఈ పల్లవి ప్రశాంత్కి అన్న ఉన్నాడో మరి తమ్ముడు ఉన్నాడో తెలియదు, కానీ ఎగ్జాక్ట్లీ జిరాక్స్ కాపీలా అనిపించింది నాకు. పల్లవి ప్రశాంత్ యాటిట్యూడ్, మనోని యాటిట్యూడ్ యాజ్ it సేమ్గా దిగిపోయింది. కాకుంటే ఇక్కడ వీడు ఏ తప్పు చేసినా లొంగేటట్లేడు. అంటే వాదిపవాదాలు గట్టిగా జరుగుతుంది. ఇంకొకటి వీడు గట్టిగా వాదిస్తాడు గినగా, అంటే తప్పునిగిన ఒప్పుకోకుండా వీడు వాదించి గెలవాలనే ఇంటెన్షన్ తోటి ఉన్నాడు. ఎనీవే చాలా అంటే చాలా బాగా పర్ఫామ్ చేస్తున్నాడు. ఇంకొకటి బిగ్ బాస్కి మనకు మంచి కంటెంట్ ఇస్తున్నాడు. సో ఈరోజు లైవ్లో జరిగిన ఇష్యూ ఏంటంటే, ఆ మనోడు ఎవరైతే ఉన్నాడో మణికంఠ హాయిగా బెడ్ మీద పన్నాడు. ఇక ఆడ సోఫాలో పోయి వండుకుంటే ఇక మనకు ఒకసారి రెండు సార్లు మూడు సార్లు ఒక 20 నిమిషాలు 30 నిమిషాలు చూసిండు బిగ్ బాస్. తర్వాత కుక్క మొరిగింది. ఇక కుక్క మొరిగినప్పుడు అరే ఏదో కుక్క పడుకున్నదిరా భయ్, దాని పోయి లేపుర్రి అని చెప్తే వీడు హాయిగా బెడ్ మీద పడుకుంటే వాళ్ళందరూ కిచెన్ రూమ్లో పని చేసుకున్నప్పుడు వీడు పెట్టుకోవడం ఏంది మెయిన్ ఇంటెన్షన్. అంటే వీడు ఇండైరెక్ట్గా కంటెంట్ ఇస్తున్నట్టు మనకు క్లారిటీ అనేది వస్తుంది. కానీ మణికంఠ వల్ల ఎంతో కొంత కంటెంట్ అయితే వస్తుంది. సో మొత్తానికి మణికంఠ మరి ఎన్ని రోజులు ఉంటాడో బిగ్ బాస్లో, మరి ఓటింగ్ పర్సంటేజ్ ఎలా ఉంటుంది అనేది చూడాలి. ఇంకా ఈయనకు పర్ఫార్మెన్స్ అవన్నీ చూస్తే ఓకే, వీడు ఏదో రకంగా అయితే కంటెంట్ ఇస్తాడు, కోరోడు పూరోడు అనుకుంటారు కదా, సో అదే మాదిరిగా జరుగుతుంది. మొత్తానికైతే మణికంఠ అయితే హాయిగా పడుకొని ఈరోజు కుక్క మురిగింది. తర్వాత కెప్టెన్ వచ్చి లోపలికి అయితే తీసుకెళ్ళి వాలంటీర్గా. సో చాలా అంటే చాలా క్రేజీగా అనిపించింది ప్రస్తుతానికైతే మనోడు మణికంఠ విషయానికైతే ఇది మెయిన్ థింగ్. ఇంకొకటి మనోడు ఇక కిరాక్ సీతతోటి ఏమంటాడు వెళ్ళంటే, సీత మన ఎవరైతే ఉన్నారో మన భాష అన్న ఏం పెద్దగా వర్క్ చేయట్లేడు అది ఇది అని పోయి చాడీలు చెప్తున్నాడు మళ్ళీ. సో ఈయన పడుకున్నది వీడు, మళ్ళీ పోయి చాడీలు చెప్పేది వీడు. ఇంకొకటి జోక్పేట్ అనిల్ తెలుసు కదా, ఏ అంటారు కదా. సో జోక్పేట్ అనిల్ అన్న మనోడు ఇద్దరు, ఆ భాష ఇద్దరు సోఫాలో కూర్చొని మాట్లాడుకుంటారు. మళ్ళీ ఎవరి గురించి మాట్లాడుకుంటున్నారంటే మనోని గురించి. ఎవరు మనోడి పేరేంది, మణికంఠ, నాగమణికంఠ అని ఎవరైతే ఉన్నారో ఈ నాగమణికంఠకి వీళ్ళిద్దరు మాట్లాడుకుంటారు. ఏమని మాట్లాడుకుంటారు, మనోడు మామూలోడు కాదు, ఏమంటారు, చెరువులు దాటి కుంటలు దాటి చెరువులు దాటి నది దాటి సముద్రం దాకున్నాడు. సో వీడి ఇంతో పెట్టుకోవడం కష్టమే, ఇక చాలా రోజులు ఉంటాడు, మరి ఎన్ని రోజులు ఉంటాడో మనం చూద్దాం, మనం ఎన్ని రోజులు ఉంటామో అని వీళ్ళు వీళ్ళు పంచులు వేసుకొని మాట్లాడుకోవడం. సో నాకైతే చాలా క్రేజీగా అనిపించింది. సో గైజ్ I hope నా వీడియో మీకు నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. కొంచెం హెల్త్ బాగాలేదు, లాంగ్ లెంత్ వీడియోలు అయితే మనతో కాదు. సో డెఫినెట్లీగా షార్ట్ వీడియోలో ఇదే మాదిరిగా వస్తుంటాయి. సో ఎక్కువ రిస్క్ లేకుండా సింపుల్గా పెట్టేస్తున్నాను. సో లైవ్ అప్డేట్ ఒక చెప్తూనే ఉంటాను, ప్రతిదీ నాకేమనిపించిందో అది పెడుతూనే ఉంటాను డెఫినెట్లీగా. సో thank you guys. ఈరోజు మణికంఠ మరి పరిస్థితి ఏందో చూద్దాం. ఈరోజు మళ్ళీ ఏం లొల్లులు జరుగుతాయి ఇంకా ఫ్యూచర్లో. So thanks bye.